ఇంకా ఇక్కడ టెంపుల్ ఇక్కడ భవానీ మాత దగ్గరికి తొట్టెలను తీసుకొని అయితే వెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ మార్నింగ్ నుంచి పూజలు జరిగినాయి, బోనాలు అక్కడ అమ్మవారి దగ్గర భవానీ మాత దగ్గర పూజలు, అది ఒడిబియ్యం పోసే వాళ్ళు ఒడిబియ్యం పోసారు. మళ్ళీ ఏంటంటే ఇక్కడ బోనాలు అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడంతా పూజ అయిపోయినాక ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుండి మాత్రం తొట్టెలను తీసుకొని టెంపుల్కి వెళ్తున్నారు. టెంపుల్కి తొట్టెలను తీసుకొని పోతున్నారు. అక్కడ టెంపుల్ దగ్గర నుంచి అయితే కొంతమంది ఇక్కడ ఇక్కడ వినాయకుని మండపం దగ్గర రావాలని అక్కడ అనౌన్స్ అయితే చేసింది. అయితే మండపం నుంచి కొంచెం ముందుకు లోపలికి వెళ్తే ఇక్కడ టెంపుల్ ఉందన్నమాట. ఆ తొట్టెలను తీసుకుని అమ్మవారి టెంపుల్లోకి అయితే బయలుదేరింది బ్యాండ్ మీద. అందరు చిన్న పెద్ద అందరు కలిసి వినాయకుడు అమ్మవారి దగ్గర తీసుకెళ్తున్నారు. ఇంకా ఇక్కడ లోపల అమ్మవారు భవానీ కాలనీ లోపల భవానీ మాత అన్నమాట. మాత ఎంత అందంగా ఎంత చక్కగా అలంకరించారు చూడండి. వన్ వీక్ నుంచి ఇక్కడ వర్క్ జరుగుతూనే ఉంది. బాగుంటుంది, ఎంత బాగుంది చూడండి అమ్మ. అమ్మలకన్నా అమ్మ ఎంత బాగుందో. అమ్మవారి దగ్గర మహత్యం కూడా చాలా బాగుంది. ఏంటంటే ఎవరైనా నమ్మకంగా మొక్కుకుంటే మాత్రం కంపల్సరీ ఆ మొక్కులు అయితే నెరవేరుతాయి. మీరందరూ కూడా ఇందులో చూసి కూడా మొక్కుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం సత్యం అనేది అయితే చాలా కనిపిస్తుంది కాలనీ వాళ్ళందరికీ కూడా. అమ్మని చూస్తూ నాకైతే చూడాలనిపిస్తుంది ఎంత చక్కగా ఆ దీపాలు, ఆ పువ్వులు. ఇక పూజ అయిపోయినాక అందరూ ఇంకా ప్రదర్శనలు చేసేవాళ్ళు ప్రదర్శనలు చేస్తున్నారు. ఇంకా టెంపుల్ ఎంత ఖాళీగా ఎందుకుంది తెలుసా? ఇప్పుడు ఇందాక చెప్పాను కదా తొట్టెలు తీసుకోవడానికి అందరు వెళ్ళింది అని. మండపం దగ్గర వినాయకుని మండపం దగ్గర ఎంతో మంది వెయిటింగ్ అక్కడ. ఇప్పుడు ఏంటంటే స్పీకర్స్ లోపల నుంచి తీసుకెళ్తున్నారు తొట్టెలని. ఇంకా అక్కడ అక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ అందరు ఇంకా మండపం దగ్గర ఉన్న వాళ్ళందరూ కలిసి కూడా తొట్టెలను తీసుకుని అయితే టెంపుల్ లోపలికి అయితే వస్తున్నారు. ఇంకా అంతవరకు అయితే మనం కూడా ఇక్కడ ఖాళీగానే ఉంది కదా, ఎంతసేపు వీడియోస్ అయితే చేద్దామనుకుని నేనైతే వీడియో తీసుకుంటున్నాను. పిల్లలు పిల్లల ఆటలు పిల్లలు, పెద్దవాళ్ళ పూజలు పెద్దవాళ్ళు, మిడిల్ వాళ్ళు మిడిల్ వాళ్ళు. టెంపుల్లో ఒక ఆనందమే ఆనందం. చూస్తూ నాకైతే చూడాలనిపిస్తుంది. ఇక్కడ మాత్రము బియ్యం పోసే వాళ్ళైతే మార్నింగ్ నుంచి ఓడి బియ్యం ఇక్కడే పోసారు. ఇక్కడ అమ్మవారిని పెట్టి అమ్మవారికి ఓడి బియ్యం పోసిండ్రు. తర్వాత తీర్థ ప్రసాదాలు కూడా పంతులు గారు అయితే అక్కడ తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. ఇక్కడ నేనైతే ఇది కాకుండా నేను వచ్చిన వచ్చిన తర్వాత అయితే అక్కడ తొట్టెలు అయితే అక్కడ అక్కడ తొట్టెలన్నీ కట్టినాయి అనమాట. అమ్మవారి అక్కడ తొట్టెలు అయితే కడుతున్నాను నేను.
ఇంకా తొట్టెలు కట్టేసిన తర్వాత ఇంకా ఆయిల్ ఉంది కదా, ఆయిల్ తొట్టెలు నేనే కట్టేది అక్కడ. ఆ వీడియో హరీ హరీ అందులో సెట్ అవ్వలేదు, చూపించట్లేదు. షార్ట్ వీడియో పొడుగ్గా తీసాను. ఓకే, ఇప్పుడైతే నేను ఇంకా ఆయిల్ తీసేసి ఆయిల్ పోసి బొత్తులు అయితే వేసి దేవత అమ్మవారికి దీపం దగ్గర అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను.
తీస్తారా మీరు? అడ్డంగా తీయండి.
ఆ తర్వాత ఇక్కడ మనం కొబ్బరికాయ అనమాట, మనం అక్కడ అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి తీసుకెళ్తే అక్కడ మనకి అక్కడ ఉన్న వాళ్ళు మనకి అందులో పువ్వులు, గాజులు, ఇంకా అక్కడ ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అవి పెట్టి అట్లా ఇస్తున్నారు అనమాట. తీర్థప్రసాదం తీసుకున్న తర్వాత అక్కడ సైడ్కి ప్రసాదం పులిహోర కూడా పెడుతున్నారు. పులిహోర పెడుతున్నారు. కొంతమంది ఇంకా లేటుగా వచ్చిన వాళ్ళు, రష్ ఉన్నది కాబట్టి తొందరగా వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడ చైర్స్ అయితే సైడ్కి వేస్తున్నారు. ఇంకా వీళ్ళందరూ కూడా అక్కడ తొట్టెలు తీసుకోవడానికి బయలుదేరుతున్నారు అనమాట. ఇదైతే అక్కడ అంతా వాళ్ళ వాళ్ళ వంతు చేసి ఇక్కడైతే ఇంకా ప్రసాదాలు ఇస్తే అందరూ కూడా ప్రసాదాలు తింటున్నారు. మా వారు కూడా ఉన్నారు. మా వారు నా వెయిటింగ్. ఇది గేట్ అనమాట. మనము భవానీ కాలనీకి వెళ్ళడానికి చిన్న ఒక గేట్ ఉంటుంది, రెండు గేట్లు అనమాట. ఇవాళ బోనాల పండుగ కాబట్టి పెద్ద గేట్ ఓపెన్ చేసింది, లేదంటే మాత్రం చిన్న గేటే ఓపెన్ ఉంటుంది. త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్లోనే చాలా డెవలప్ అయింది అమ్మ. స్టార్ట్ అయితే చిన్న టెంపుల్లా ఉండి ఇట్లా అరుగులాగా ఉంటుంది అంతే. త్రీ ఇయర్స్లోనే కాంపౌండ్ వాల్ కట్టడం, అక్కడంతా చాలా డెవలప్మెంట్ అయితే చేసారు అక్కడ. ఇక్కడ వేప చెట్టు కూడా ఎలా ఉంది. వచ్చే వాళ్ళందరూ
మనీ రానా?
భవానీ మాత అంటే భవానీ అమ్మవారి అంటేనే ఒక రకమైన అట్రాక్షన్ అన్నమాట. అంటే ఇట్లా చూడగానే నాకైతే అట్లాగే అనిపిస్తది, అమ్మ ఏది అనుకున్నా అది నెరవేరు, మనకు ఆ కోరికలు నెరవేరుతాయి అన్నట్టు అనిపిస్తుంటది అమ్మని చూస్తుంటే. ఇక్కడ నేను టెంపుల్కి వచ్చాను. ఇందాక చెప్పాను కదా, సేమ్ యాజ్ it is అదే డబల్ అవుతుంది అనమాట. మా వారికి కూడా అంత గురించి అంత ఐడియా అయితే లేదు అని చెప్పి వీడియో తీసాను. ఇక్కడ కడుతున్నారు అనమాట. ఇందులో క్లియర్గా కనపడుతుంది చూడండి తొట్టెలు కట్టేది. ఆ తొట్టెలు నేనే చేసినాను అనమాట ఇంట్లో. ఇంట్లో నేనే రెడీ చేసినాను. బయట షాపులో దొరకట్లేదు అసలు తొట్టె తొట్టెలు. సరేలే అని చెప్పేసి నేనే అది ఎట్లా ఏంటి అనేది నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. బోనాల పండగకి మన ఇంట్లోనే మనము మన సొంతంగా రెడీ చేసి తొట్టెలు తీసుకుపోయి అమ్మవారి దగ్గర తొట్టెల్లో పెడితే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో మీకు అది ఎలా చేయాలి ఏంటి అనేది మాత్రం నేను ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూపిస్తూ చేస్తాను. ఓకేనా? చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. నాకు ఎందుకో త్రీ ఫోర్ టైమ్స్ అమ్మవారిని అలాగే తీయాలి, వీడియోస్ తీయాలి తీయాలి అన్నట్టు త్రీ ఫోర్ టైమ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి సైడ్ నుండి ఇక్కడ పంతులు పంతులు అయితే అందరికీ ప్రసాదాలు ఇస్తున్నారు, నీళ్ళు ఇస్తున్నారు. ఈయన ఈ ఏరియా ప్రసాదం
దగ్గరికి రావాలని.
<laughs> వర్షం పడింది కదా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. ఇక ఇక్కడ ప్రసాదాలు మనకి పులిహోర అయితే వేస్తున్నారు. చూస్తున్నారు కదా పంతులు. తర్వాత ఇక్కడికి వచ్చితే ఇక్కడ మనకి పులిహోర ఇస్తున్నారు అనమాట. ఇక అందరూ మంచి తృప్తిగా కూర్చొని ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు. ఎవరికి ఎట్లా కావాలా ఏంటి అని అక్కడ ఏం ప్రసాదాలు పెడుతున్నారు అనమాట. అందరు కూర్చొని ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. ఇంట్లో ఉన్న ఆనందం కంటే ఎక్కువ ఒకసారి ఇంట్లో ఉన్న ఆనందం, ఆ హ్యాపీనెస్ అదైతే నాకు బాగా నచ్చింది. Okay friends, have a nice day. Keep take. Bye bye.